ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్నటువంటి phone tapping వ్యవహారంపై అత్యంత కీలకమైనటువంటి అధికారి ప్రభాకర్ రావు స్పందించారు. ఆయన అమెరికాలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పోలీసు ఉన్నతాధికారితో ఫోన్లో మాట్లాడి తన ఇంటిపైన రైడ్స్ ఆపాలంటూ ఆ ఉన్నతాధికారికి చెప్పినట్లుగా చెప్తున్నారు. మరి నిజానికి ప్రభాకర్ రావు చెప్పినటువంటి అంశం ఏంటి? ఇవాళ kcr ఉన్నా, నిన్న kcr ఉన్నా, ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నా, ఎవరి అయినా కూడా phone tapping అనేది కామన్ అనే విషయాన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన, ముఖ్యంగా ఎస్ఐబి చీఫ్గా పనిచేసిన రిటైర్డ్ పోలీస్ అధికారి అయినటువంటి ప్రభాకర్ రావు చాలా వివరంగా క్లారిటీ ఇచ్చారు. అంటే ఇక్కడ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, అధికారంలో ఎవరు ఉన్నప్పటికీ కూడా పోలీసు వ్యవస్థ కానీ లేదా అధికార యంత్రాంగం కానీ నిఘా వ్యవస్థ కానీ తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అంటే ఇంతకాలం phone tapping వ్యవహారం అనేటువంటిది చాలామంది ప్రజలలో అది జరుగుతుందట, ఇలా సీక్రెట్గా చేస్తారట అనేటువంటిది మాత్రమే ఇంతకాలం ప్రజలకు కానీ చాలా సామాన్య వ్యక్తులకు కానీ తెలుసు. కానీ ఇప్పుడు అది బహిరంగంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, అది kcr అయినా, రేవంత్ రెడ్డి అయినా, లేకపోతే ఎక్స్ అయినా, వై అయినా, జెడ్ అయినా, ఈ ప్రభుత్వంలో అంటే రాజ్యానికి ఉండేటువంటి లక్షణం, రాజ్యం అంటే స్టేట్, అధికారం చెలాయించేవారు ఎవరైనా సరే ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు ఆ కుర్చీకి ఉండేటువంటి యంత్రాంగం, ప్రభుత్వాన్ని నిర్వహించేటువంటి అధికారులు కావచ్చు, పోలీసు విభాగం కావచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, నిఘా విభాగాలు కావచ్చు, అవి తమ పని తాము చేసుకుంటూ వెళ్తూనే ఉంటాయి. ఈ phone tapping వ్యవహారం అనేది వాళ్ళ కొత్త కాదు అనేటువంటి విషయాన్ని అదే విభాగానికి ఉన్నతాధికారిగా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు చాలా క్లారిటీగా ఇవాళ చెప్పాడు. ఏమన్నాడు? పోలీసులు మనం ఒకటి, మనపై మనం రైడ్ చేసుకోకూడదు. ఇవాళ మీరు ఏం చేస్తున్నారో అప్పుడు మేము అదే చేశామన్నాడు. అంటే ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా పోలీసు ఉన్నతాధికారులు, నిఘా విభాగానికి చెందినటువంటి అధికారులు, ఇంటెలిజెన్స్ వర్గాలు, ఎస్ఐబి వాళ్ళు ఈ విధంగానే phone tapping చేస్తున్నారన్నది ప్రభాకర్ రావు మాటలోనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అధికారం ఎవరిలో ఉన్నా, అధికారంలో ఎవరున్నా, పార్టీ ఏదైనా, ఆ ముఖ్యమంత్రి కుర్చీలో ఎవరు కూర్చున్నా అది ముఖ్యమంత్రి కుర్చీకి ఉండేటువంటి ఒక లక్షణం అనేది చాలా స్పష్టంగా పోలీసు ఉన్నతాధికారి స్పష్టం చేశారంటే, సామాన్య ప్రజలు ఇందులో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన పైన అధికారం చెలాయించే వాళ్ళు, మనం ఓట్లేసి ఎన్నుకున్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మన పైన ఒక నిఘా నేత్రాన్ని పెడుతూ ఉంటారు అనేది సామాన్య ప్రజలు ఇప్పుడు క్లారిటీగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎవరో కాదు, ఆ నిఘా విభాగానికి అధికారిగా పనిచేసినటువంటి ప్రభాకర్ రావే చాలా క్లారిటీగా చెప్పాడు. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో మేము అప్పుడు అదే చేశాం. ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు మాకు ఆ పని చెప్పారు, మేము చేశాం. ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు మీకు ఏం చెప్తే మీరు ఏది చేస్తున్నారో మేము కూడా అదే చేశాం. అంటే kcr ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ kcr చెప్పినట్టుగా పనిచేసింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా పనిచేస్తుంది, లేదా ఇంకొక ఎక్స్ ముఖ్యమంత్రి ఉంటే ఆయన చెప్పినట్టుగా పనిచేస్తుంది, లేదా ఇంకొక వై ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన చెప్పినట్టుగా పనిచేస్తుంది. కానీ ప్రజలపైన లేదా ప్రభుత్వం అనుకున్న వాళ్ళపైన లేదా పోలీసు అధికారులు అనుకున్న వాళ్ళపైన ఈ నిఘా అనేది ఎప్పుడూ నిరంతరం కొనసాగుతుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఇప్పటి వరకు దాగుడు మూతలుగా ఉన్నటువంటి వ్యవహారం చాలా సుస్పష్టంగా బహిర్గతమైంది. అంటే ప్రజలపైన కొంతమంది సెలెక్టివ్ వ్యక్తులపైన లేదా రాజకీయ నాయకులపైన, ప్రజాప్రతినిధులపైన ఎప్పుడూ ఈ నిఘా నేత్రం వెంటాడుతూనే ఉంటుంది. ఇది కామన్, అధికారంలో ఎవరున్నా నిఘా నేత్రం కామన్ అనేది ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి ప్రజలారా లేదా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వివిధ వర్గాలలో ఉన్నటువంటి వ్యక్తులారా, మీరు ఆలోచించండి. ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం మనది అని చాలామంది అనుకుంటారు. ప్రభుత్వం మనది కావచ్చు, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఆ కుర్చీలో కూర్చున్నటువంటి పెద్దలు ఎప్పుడు కూడా మన వాళ్ళు కారు. ఎందుకంటే వాళ్ళ అధికారాన్ని, వాళ్ళ కుర్చీని కాపాడుకోవడం కోసం ఈ వ్యవస్థలో ఉన్నటువంటి హంగులన్నింటినీ వాడుకుంటారని చెప్పడానికి ప్రభాకర్ రావు మాట్లాడిన మాటలే చాలా ఉదాహరణ. దీనికి సాక్ష్యాలు రుజువులు అవసరం లేదు. చాలా క్లియర్గా ఏ వ్యవస్థకైతే హయ్యెస్ట్ అథారిటీగా పనిచేసినటువంటి ఒక రిటైర్డ్ పోలీసు అధికారి ప్రభాకర్ రావు ఉన్నాడో, ఇప్పుడు ప్రస్తుతం అతను ఫోన్ tapping వ్యవహారంలో గతం ప్రభుత్వంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, మరికొంతమంది ఎవరైతే వాళ్లకు గిట్టని వాళ్ళు ఉంటారో లేదా ఎవరైతే వాళ్ళు సమాచారం తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరి ఫోన్లో ట్యాప్ చేశారనేటువంటి ఒక ఆరోపణను ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన అధికారి ఎవరైతే ఉన్నాడో అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు, అదే పోలీసు ఉన్నతాధికారికి ఫోన్ చేసి, అదే పోలీసు విభాగంలో నిఘా విభాగంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారికి ఫోన్ చేసి అన్న మాటలు ఏమిటి? ఇవాళ మీరేం చేస్తున్నారో ఆనాడు మేము అదే చేశాం. అంటే ఈ నిఘా వ్యవస్థ అనేది నిరంతరంగా కొనసాగుతుంది అనేది ప్రజలు ముందుగా ఈ విషయంలో క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా తమకు ప్రైవసీ ఉందని భావిస్తే, లేదా తమ ఫోన్ను ఎవరు వినడం లేదని భావిస్తే, లేదా తమ చాటింగ్స్ ఎవరు చూడడం లేదని భావిస్తే కనుక జాగ్రత్త పడండి. ఇది రాజ్యం యొక్క లక్షణం. రాజ్యం అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం. అది kcr ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, తెలుగుదేశం ప్రభుత్వమా, లేకపోతే ఇంకొక పార్టీ ప్రభుత్వమా, బీజేపీ ప్రభుత్వమా అనేది కాదు. కేంద్రంలో అధికారంలో ఉన్నా, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాజ్యం లక్షణం ఏంటి అంటే నిరంతరం ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళపైన నిఘా పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవడం అనేది ఒక రాజ్యం లక్షణం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, ఇప్పటికైనా మేల్కొనండి. మన పైన ఎప్పుడూ నిఘా నేత్రం అనేది మన నెత్తిపైన, మన తలపైన వేలాడుతూనే ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాళ కొత్తగా వచ్చినటువంటి వ్యవహారం కాదు. ఇవాళ బయటికి వచ్చింది కాబట్టి తెలిసింది. కానీ బయటికి రాకముందు చాలామంది గుసగుసలు ఆడుకునేవాళ్ళు. పోలీసులు ఫోన్ tapping చేస్తారట, పోలీసులు మన ఫోన్ను రహస్యంగా వింటారట, పోలీసులు మన ఫోన్లోని సమాచారాన్ని సేకరిస్తారట, అట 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 అనేది మాత్రమే ఇప్పటివరకు ఉన్నటువంటి అంశం. కానీ ఇప్పుడు అటా కాదు, ఇది నిజమే అనేది చాలా స్పష్టంగా, అంటే అధికారం కోసం పోరాడిన వాళ్ళు, లేదా అధికారం నుంచి దిగిపోయిన వాళ్ళు, లేదా ఇంకొకరు అధికారంలోకి రాకూడదని భావించినటువంటి వాళ్ళు చేసినటువంటి ఒక ఆధిపత్య పోరులో అసలు నిజాలు బయటికి వచ్చాయి. రాజకీయ పార్టీల రాజకీయ పదవుల కోసం లేదా అధికారం కోసం సాగినటువంటి ఆధిపత్య పోరులో వాళ్ళు ఏం చేస్తారనేటువంటి ఒక రహస్యాన్ని ప్రజలకు ఇవాళ బహిర్గతమైపోయింది. ఈ phone tapping వ్యవహారం ఎస్ఐబి ప్రణీత్ రావు కావచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, ఇవాళ ఈ వ్యక్తులు మాత్రమే బయటికి వచ్చారు. ఇంకా దీంతో లింక్ ఉన్నటువంటి అధికారులు ఎంతమంది ఉన్నారో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ కింద ఉన్నతాధికారులు చెప్పిన ఆదేశాలను కాదనలేక పనిచేసినటువంటి సిబ్బంది ఎంతమంది ఉందో బయటికి రావాల్సి ఉంది. ఇక్కడ ఒక విషయం మాత్రం స్పష్టం, ప్రతి సినిమాలో hero, heroine, villain, side actors ఎట్లా ఉంటారో ప్రతి ప్రభుత్వంలో కూడా ఆ పాత్రలు అట్లాగే ఉంటాయి. పాత్రధారులు మాత్రం మారుతారు తప్ప పాత్రలు ఉంటాయి. అంటే ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, డీజీపీ కావచ్చు, ఇంటెలిజెన్స్ విభాగం కావచ్చు, లేదా ప్రభుత్వ పరిపాలన చేసే చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఐఏఎస్లు, కలెక్టర్లు కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు పోషిస్తారు. కానీ అక్కడ వ్యక్తులు మాత్రం మారుతారు, అక్కడ ఉండేటువంటి ఒక సిస్టమ్ మాత్రం అట్లాగే ఉంటుంది అనేది చాలా సుస్పష్టంగా ఇవాళ ప్రభాకర్ రావు యొక్క మాటలను బట్టి అర్థమైంది. కాబట్టి మన పైన ఎప్పుడూ నిఘా నేత్రం వేలాడుతూనే ఉంది. తస్మాత్ జాగ్రత్త.